మిత్రులారా, అసలు ekalavya ఎవరు? అతడు ఎవరు కొడుకు? ద్రోణుడు ekalavya కి విద్యాదానం చేయడం కోసం ఎందుకు నిరాకరించాడు? గంగా స్నానం చేస్తున్న dhronacharya ని mosali పట్టుకుంటే రక్షించింది ఎవరు? dhronacharya బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఎవరికి ఉపదేశం చేశాడు? ఆ ఉపదేశం చేసే సందర్భంలో ఆయన పెట్టిన కండిషన్స్ ఏంటి? kaurava pandava అస్త్రవిద్యా ప్రదర్శనల్లో ధృతరాష్ట్రుడికి గాంధారికి లైవ్ టెలికాస్ట్ చెప్పింది ఎవరు? కర్ణుడి పాత్ర మొదటిసారిగా మహాభారతంలో ఎప్పుడు కనపడుతుంది kaurava pandava లతో కలిపి? కర్ణుడు దుర్యోధనుడికి ముందే తెలుసా? kaurava pandava అస్త్రవిద్యా ప్రదర్శన సమయంలో అందరికంటే ఎక్కువగా ప్రజలు ఎవరి విషయంలో జయజయధ్వానాలు చేశారు? కర్ణార్జునుల ద్వంద్వ యుద్ధానికి dhronacharya ఎందుకు ఒప్పుకున్నాడు? అప్పుడు కృపాచార్యుడు రూల్స్ బుక్ తీసుకొచ్చి కుదరదు అని ఎందుకు చెప్పాడు? దుర్యోధనుడు కర్ణుడికి అంగరాజ్యం ఎందుకు ఇచ్చాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే wisdom chariotలో మహాభారతం 10వ ఎపిసోడ్ చూడండి.